ఎక్కువ సామాన్లు పడకుండా తక్కువ సామాన్లతోనే ఎంతో ఈజీగా నెయ్యిని అయితే ప్రిపేర్ చేసుకుందాము. 20 రోజుల మీగడతో ఎంత నెయ్యి వచ్చిందో చూడండి. ఎలా చేయాలో చూసేద్దాం.
హలో అండి, welcome to Hethvika Talks. ఈరోజు అయితే నేను నెయ్యి చేస్తున్నాను. ఇవి ఒక 20 డేస్ నుండి తీసిన మీగడ అనమాట. మాకు మీగడ ఎక్కువ వస్తుందండి. పెరుగు పేరినాక వెంటనే మీగడ తీయకుండా కాసేపు ఫ్రిడ్జ్లో పెట్టి మనం తీస్తే చాలా గట్టిగా వస్తుందండి, బాగా వస్తుంది ఎక్కువగా. సో ఇవైతే ఒక 20 డేస్ నుండి తీసిన మీగడ ఇప్పుడు నెయ్యి చేస్తున్నాను అనమాట. తక్కువ గిన్నెలతో ఎక్కువ సామాన్లు పడుకోకుండా తక్కువ సామాన్లతోనే మనం నెయ్యి అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. నాకు కూడా ముందు రాదనమాట, తర్వాత నేర్చుకున్నాను ఎలా చేసుకోవాలి అని. ఇప్పుడైతే నేను ఒకరి మీద డిపెండ్ కాకోకుండా నేనే చేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడైతే ఒక దాంట్లోకి అయితే వేసేసుకుందాం వీటన్నిటిని. ఒక పెద్ద బౌల్లోకి వేసేసుకుందామండి. చూడండి ఎంత మీగడ, 20 రోజులది ఎంత మీగడ వచ్చిందో మాకు. ఇప్పుడు వీటిని ఒకసారి అంతా ఇలా అనుకుందామండి. నీట్గా ఇలా అనుకునేసి కొద్ది కొద్దిగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. అంతా ఒకటేసారి అవ్వదు కాబట్టి కొద్ది కొద్దిగా మిక్సీ పట్టుకుందాం. నేనైతే 2 సార్లు పట్టుకుంటాను అన్నమాట. సో ఇలా అండి, ఇందులోకి కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకుందాం మనము. సో ఇలా వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి. ఒక గ్లాస్ వరకు అయితే వాటర్ అవసరం అవుతాయి. ఇలా వాటర్ యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలన్నమాట. కంపల్సరీగా వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. సో ఇప్పుడైతే మిక్సీ పట్టేసుకుందాము. సపరేట్ అయితే అయిపోవాలండి మజ్జిగ ఇంకా వెన్నపూస. అప్పుడే మనకు వెన్నపూస అనేది బాగా వస్తుంది. సో ఇలా సపరేట్ అయితే అయిపోవాలి. ఇప్పుడు దీన్ని మనము ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇంకా కొందరు దీన్ని చిలుపుతారనమాట. టైం లేని వాళ్ళు ఇలా మిక్సీకి పట్టేసుకుంటారు. చూడండి వెన్నపూస అనేది సపరేట్ అయిపోయింది. ఇంకా మిగిలిన దాన్ని కూడా మిక్సీ పట్టేసుకుందాము. సో ఇలా దీన్ని కూడా మిక్సీ పట్టేసుకుందాం మనము. ఇలా దీన్ని కూడా మిక్సీ పట్టేసుకున్నానండి, ఇంకొక దాన్ని కూడా. సో దీన్ని కూడా దీంట్లో ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. పెద్దగా అయిపోయిందండి, వేరే దాంట్లో మార్చుకుందాం మనము. పెద్ద బౌల్లోకి అయితే మార్చేసుకున్నాను. ఇప్పుడు చేతులు బాగా కడుక్కొని మనము ఏ దాంట్లో నెయ్యి కాంచాలనుకుంటున్నామో ఆ గిన్నెలోకి ఈ వెన్న పూసని ట్రాన్స్ఫర్ చేద్దాము. నేను దీంట్లో కాంచుతానండి. గిన్నె కొద్దిగా పెద్దగా ఉంటేనే బెటర్, లేదంటే అంత పొంగుతుందన్నమాట చిన్నదైతే. సో నేను దీంట్లో కాంచుతున్నాను. ఇప్పుడు కొందరు చల్లనీళ్ళు వేసుకుంటారండి, నేనైతే నార్మల్ వాటరే వేసుకున్నాను.
ఇలా చేత్తో అంతా తీసుకొని వాటర్ని అంతా మనం తీసేయాలన్నమాట. ఎక్సెస్ వాటర్ అంతా తీసేయాలి. ఇలా ముద్దలాగా చేసుకోవాలి మనం చేత్తో. చూడండి వెన్నపూస ముద్ద ఎంత అయ్యిందో, ఇంకా ఉంది వెన్నపూస. దీంట్లోకి మనం పెట్టేసుకుందాము. 3 ముద్దలు అయ్యేలాగా ఉన్నాయండి. మా చిన్నోడు వెనకల్లా సౌండ్లు చేస్తున్నాడు ఆడుకుంటూ, కార్ మీద కూర్చొని ఆడుకుంటున్నాడు. సో వాడిని పట్టించుకోకండి మీరైతే. ముందుసారి నేను నెయ్యి కాంచినప్పుడు మంట అనేది మీడియంలో పెట్టాను అనమాట. సో మొత్తం పొంగిపోయి అసలు మంటే రాకుండా పోయింది. సో లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి, లేకుంటే 4 ముద్దలు అవుతున్నాయండి, 3 కాదు. నేను బౌల్ మార్చాలనుకుంటా, లేదా పొంగుతుందో చూడాలి. నేను మూడే మూడు గిన్నెలు వాడానండి, ఎక్కువ గిన్నెలు వాడలేదు. ఒక మిక్సీ జార్ అనేది కామన్ కదా, సో 3 గిన్నెలు అయితే వాడాను అంతే, ఎక్కువ వాడలేదు. ఈ వెన్న ముద్దలన్నీ దీంట్లోకి వేసేద్దాం. వీటిని మజ్జిగ ఉప్పు వేసుకొని మజ్జిగ పులుసు లాగా చేసుకుంటారు, బట్ నేనైతే తాగను అనమాట. సో దీన్ని అయితే నేను పడేస్తాను. మీరు కావాలంటే మజ్జిగ పులుసు కూడా చేసుకోవచ్చు వీటితో. నేనైతే పడేస్తానండి, తాగను. ఇప్పుడు స్టవ్ మీద ఈ గిన్నెను పెట్టుకొని లో ఫ్లేమ్లో మనం కాంచుకుందామండి నెయ్యినైతే. మంట ఎక్కువ పెట్టామనుకోండి అంత పొంగిపోతుంది అనమాట. నేను ఎక్స్పీరియన్స్ చేశాను, ఇదంతా పొంగి మంట రాకోకుండా అయిపోయింది, అంత హోల్స్లో బ్లాక్ అయిపోయి మళ్ళీ వేరే వాళ్ళని పిలిచిపించుకొని అంత క్లీన్ చేయించుకోవాల్సి వచ్చిందనమాట. సో మీరు కూడా అంతే లో ఫ్లేమ్లో పెట్టుకోండి. అంతా కరుగుతుంది చూడండి వెన్నపూస, కనిపిస్తుందా మీకు? నేను కొద్దిగా మంట పెంచానండి మీకు చూపించాలని. కరిగేది ఇలా కరుగుతుంది చూడండి మొత్తము వెన్నపూస. పూస చూడండి అంతా కరుగుతుంది అనమాట. ఇంకా పైన ముద్ద ఉంది, అది కూడా కరగాలి. ఇదంతా కరిగితే నాకు తెలిసి ఒక పెద్ద బౌల్కే వస్తుంది అనుకుంటా, చూడాలి ఎంత వస్తుందో. మంట మాత్రం చిన్నగా పెట్టుకోండి, లేకుంటే పొంగిపోతుంది. మనం వేరే పని చూసుకుంటాం కదా, అప్పుడు ఇది పొంగిపోతుంది అనమాట. ఎక్స్పీరియన్స్ నాకైతే అప్పటి నుంచి భయమేస్తుంది నాకు. చూడండి మొత్తం కరిగిపోయిందనమాట. ఆ చిన్నది పైనది కూడా వెళ్ళిపోయిందండి లోపలికి కరగడానికి, మొత్తం కరిగిపోతుంది. ఇది చాలా టైం పడుతుందండి, మొత్తం బాగా కాగాలన్నమాట. వెన్నపూస అంతా బాగా కాగాలి, అప్పుడే నెయ్యి బాగా వస్తుందన్నమాట. టైం పడుతుంది. సో చిన్నగానే పెట్టుకోండి మంట, పెద్దగా పెట్టుకోవద్దండి, లేకుంటే పొంగిపోతుంది. ఇలా పైకైతే వస్తుందండి. ఒకవేళ ఇది కూడా పొంగుతోంది, ఒకవేళ ఎక్కువ పొంగితే నేను వేరే గిన్నెలో ట్రాన్స్ఫర్ చేస్తాను, ఇంకొక పెద్ద గిన్నెలోకి. ఇది కూడా లైట్గా పొంగుతోందండి, చూస్తా. పొంగితే వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేస్తాను. ఇప్పుడైతే పొంగడం లేదండి. పొంగేటప్పుడు ఒకసారి ఒక స్పూన్తో కానీ గరిటెతో కానీ ఒకటి రెండు సార్లు అలా కలపండి, పొంగదనమాట. నేను అలాగే చేశాను, అందుకే పొంగడం లేదు. లేదంటే మళ్ళీ వేరే గిన్నె మార్చాల్సి వచ్చేది. సో ఇప్పుడైతే నేను గరిటెతో మిక్స్ చేయడం వల్ల పొంగలేదనమాట. అది కాగుతూ ఉంది నెయ్యి వెన్నపూస అయితే. ఇంకా కలర్ చేంజ్ అవ్వాలన్నమాట, ఒక రెడ్ కలర్లోకి అలా. మరీ ఎక్కువ కాంచకూడదు, నల్లగా అయిపోయి మాడిపోతుంది, టేస్ట్ అనేది ఉండదు. కలర్ చేంజ్ అయ్యేంత వరకు మనం ఉడికించుకోవాలి దీన్ని అయితే. సో ఇదన్నమాట వంట చేసేటప్పుడు అమ్మలకి పిల్లలు అంటే పెద్ద టాస్క్ అండి. చూడండి, వచ్చి ఎత్తుకో అమ్మ ఎత్తుకో అమ్మ అని సతాయిస్తున్నాడు అనమాట. ఏం మాట్లాడతావు? హాయ్ చెప్పు. హాయ్. పెట్టు, పెట్టాలా పెట్టాలంట పెట్టాలంట. చూడండి ఎన్ని మాటలు వస్తాయో అస్సలు. పెట్టినా మాట్లాడు. హాయ్, బాగున్నారా? బాగున్నారా? అన్నం తిన్నారా? మేము తిన్నాం. ఏమిచ్చిందమ్మ నీకు? బొరుగులా? బొరుగులు కాదు, ఏమిచ్చిందమ్మ నీకు చెప్పు? బ్రెడ్, జామ్, ఇంకా దానిమ్మకాయ, జామ్, చాక్లెట్ చెప్పు. చాక్లెట్, చాకీ ఇచ్చింది కదా. అన్నం తిన్నారా? అడుగు. అన్నం తిన్నారా? నీ ముక్కు చూపి వాళ్ళకు, నీ కళ్ళు చూపి, కళ్ళు, నీ కళ్ళు, కళ్ళు, ఐస్, ఐస్, కళ్ళు, కళ్ళు నాన్న, కళ్ళు, ఇవి కళ్ళు, ఇవి కళ్ళు. నీ మాయలో పడిపోతే కూర మాడిపోతుంది ఎట్లా మరి? కొద్ది కొద్దిగా కలర్ అయితే చేంజ్ అవుతుందండి. ఇంకా కలర్ చేంజ్ అవ్వాలన్నమాట. వైట్ కలర్ అంతా పోయి కొద్ది కలర్ అయితే చేంజ్ అవ్వాలి, రెడ్డిష్ కలర్కి రావాలన్నమాట. అప్పుడే గ్యాస్ ఆఫ్ చేద్దాం. కొద్ది కొద్ది కలర్ అయితే చేంజ్ అవుతూ వస్తుంది. ఇలా అంతా సపరేట్ అవుతుంది కదండి నెయ్యి, అలా కలర్ కూడా చేంజ్ అయిపోయింది. మరీ ఎక్కువ కలర్ చేంజ్ అయితే నల్లగా అయిపోయి మాడిపోతుంది అనమాట. ఇప్పుడు తమలపాకులు వేసుకోవాలండి. తమలపాకులు వేసుకొని మూత పెట్టేసుకోవాలి. తమలపాకులు లేకుంటే కరివేపాకన్నా వేసుకోవచ్చు. నేను చెట్లోడివి, మా చెట్లోడివే వేస్తున్నాను అనమాట. తమలపాకులు 2 వేసేసి మూత పెట్టేసుకోవాలన్నమాట. ఇది చల్లారేంత వరకు ఇలాగే పెట్టేయాలండి. చల్లారినాక ఏదైనా క్యారీలో కానీ గ్లాస్ జార్లో కానీ ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు మనము, వడకట్టుకోవాలి. ఇదైతే చల్లగా అయిపోయిందండి. చూద్దాము, చూపిస్తాను మీకు ఎలా వచ్చిందనేది. చూడండి, ఇలా అయితే కలర్ అవ్వాలి. ఇంకా కలర్ మారిపోతే మాడిపోతుందండి. సో ఇది పర్ఫెక్ట్ అన్నమాట. దీన్ని ఇప్పుడు వడపెట్టేసుకుందాం మనము. ఇలా వడపెట్టుకోవాలండి. పెద్ద దీని నిండాకొచ్చింది నెయ్యి అయితే.
నెయ్యి అయితే రెడీ అయిపోయిందండి. 20 రోజుల మీగడతో ఎంత నెయ్యి వచ్చిందో చూడండి. తక్కువ సామాన్లతో చేసేసామన్నమాట. పిల్లలకి ఇంకా కలిపి పెట్టేయచ్చు ఫ్రెష్గా. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.